హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది వైజాగ్ ఆర్కే బీచ్. ఇక్కడ అయితే చాలా బాగున్నాయి. మొత్తం అరౌండ్ సరౌండ్ మొత్తం అన్ని చాలా బాగున్నాయి. బీచ్ చూసారంటే మొత్తం వదిలి.
మీరు చూస్తున్నారు మనీ టీవీ. నేనైతే ఈరోజు వైజాగ్ ఆర్కే బీచ్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. బీచ్ అయితే కూడా చాలా బాగుంది. అలాగే ఇరానీ చాయ్ వైజాగ్ పక్కనే ఉందండి. ఆ ఆర్కే బీచ్ పక్కన ఉంది ఇరానీ చాయ్. ఒక పెద్ద ఆయన అయితే తయారు చేస్తున్నాడు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా
షుగర్ తక్కువ అండి.
షుగర్ తక్కువ, స్ట్రాంగ్ బనానా తిను. అదే అదే మాదే.
మూడు స్ట్రాంగ్ కావాలా?
Yeah, no no no. చాయ్కి ఫేవరెట్ వస్తుంటారంటే అంటే ఇదే. ఇది మళ్ళీ వన్ మోర్ తాగుతాకి రెడీగా ఉన్నారు సార్ అయితే.